వీకెండ్లో కానీ, ఫెస్టివల్ హాలిడేస్లో కానీ, లేదా మీ సొంత పనుల నిమిత్తం కార్లలో, బైకుల మీద మరియు ఇతర వాహనాలలో వివిధ ప్రాంతాలకు దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే ఈ జాగ్రత్తలు తీసుకోండి. అతివేగం, అలసట, నిద్ర లేకపోవడం, మద్యం మత్తులో బండి నడపడం, తెల్లవారుజామున ప్రయాణం, బండి కండిషన్లో లేకపోవడం, ఇలా వివిధ కారణాల వలన రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఎక్కువ దూరం ప్రయాణించాలి కాబట్టి అనుభవం ఉన్న డ్రైవర్ ఉండాలి. అదేవిధంగా స్పేర్ డ్రైవర్ ఉంటే ఇంకా మంచిది. ప్రయాణానికి ముందే బండి టైర్లు, లైట్లు, బ్రేకులు సరిగా ఉన్నాయా లేదా చూసుకోండి. అదేవిధంగా బండి కండిషన్ కూడా చెక్ చేసుకోండి. తెల్లవారుజామున మరియు రాత్రి సమయాలలో అత్యవసరమైతే తప్ప ప్రయాణం చేయకపోవడమే మంచిది. నిద్రమత్తు, అలసట అనిపిస్తే సరైన పార్కింగ్ ప్లేస్ ఉన్న చోట బండి ఆపి విశ్రాంతి తీసుకోండి. బండి బ్రేక్ డౌన్ అయినట్లయితే రిఫ్లెక్టివ్ ట్రయాంగిల్స్ అమర్చి రిపేర్ చేయండి. అదేవిధంగా స్పేర్ టైర్ ఉండేలా చూసుకోండి. కారులో వెళ్తే అందరూ తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. పిల్లలను ముందు సీట్లో స్టీరింగ్కు దగ్గరలో కూర్చోబెట్టవద్దు, ఎందుకంటే డ్రైవర్కి ఏకాగ్రత దెబ్బతినే అవకాశం ఉంటుంది. బ్యాగ్స్ మరియు ఇతర వస్తువులు కారు లోపల రియర్ వ్యూ మిర్రర్కి అడ్డంగా పెట్టకూడదు, ఎందుకంటే వెనుక వచ్చే వాహనాలు కనిపించవు. దూర ప్రయాణాలకు బైక్ మీద వెళ్ళకపోవడమే మంచిది. ఒకవేళ తప్పనిసరి అయితే ఇద్దరే ప్రయాణించాలి. ఇద్దరూ నాణ్యమైన హెల్మెట్ ధరించాలి మరియు హెల్మెట్ క్లిప్ కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా బ్యాగులు, ఇతర వస్తువులు హ్యాండిల్కు తగిలించకూడదు, బండికి పక్కన కట్టకూడదు. పిల్లలను పెట్రోల్ ట్యాంకుపై కూర్చోబెట్టకూడదు. టర్నింగ్లలో, జంక్షన్లలో, యూటర్న్లలో ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించని ప్రదేశాలలో ఎట్టి పరిస్థితుల్లో ఓవర్టేక్ చేయవద్దు. డ్రైవర్ తన దృష్టిని ప్రతిక్షణం రోడ్డు పైన మరియు ట్రాఫిక్ పైననే కేంద్రీకరించాలి. ఏదో ఆలోచిస్తూ పరధ్యానంలో ఉండి బండి నడపవద్దు. డ్రైవింగ్ చేసే సమయంలో సెల్ ఫోన్లో మాట్లాడవద్దు. అదేవిధంగా పెద్దగా సౌండ్ పెట్టి పాటలు వినవద్దు. దూర ప్రయాణాలు చేసే సమయంలో ఈ విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని సురక్షితంగా గమ్యం చేరండి.